ఇవాళ అయితే నేను మటన్ కూర వండుతాను. మటన్ కూర అందరు వండినట్టే నేను వండుతాను, పెద్ద స్పెషల్ ఏం లేదు. కానీ మీకోసం ఒక మంచి ముచ్చట చెప్తా ఇనుర్రి. పూర్వం అయితే ఒక వ్యాపారి తన సామాగ్రిని ఈ దేశం నుండి ఇంకొక దేశానికి తన అనుచరులు ఉంటారు కదా, అలా పనిచేసేటోళ్ళు, అలా తీసుకొని ఒంటెల మీద పోతూ ఉన్నారు ఇంకొక దేశానికి అమ్ముకోవడానికి. పైననేమో ఎండ మండిపోతుంది, ఎడ్లు నడవలేవు, ఒంటెలు నడవలేవు, చాలా కష్టం అవుతుంది నడుసుడు. అప్పుడు వాళ్ళ దగ్గర నీళ్ళు కూడా అయిపోయినాయి మొత్తం. అప్పుడు ఆ వ్యాపారి ఏమనుకున్నాడంటే, నేనే అధైర్యపడితే నా తోటి వాళ్ళు ఎట్లా ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ఇలా వదిలేస్తే పెద్దరికం అనిపించుకోదు కదా, ఏదో ఒకటి చేయాలని ఆలోచిస్తూ ఉన్నాడు. కొంచెం దూరంలో ఒక గడ్డి పరకలు కనిపించినాయి ఆయనకి. నీరు లేకుండా అక్కడ ఆ మొక్క ఉండదు కదా, నీరు లేకుంటే ఎడారిలో ఆ మొక్క పెరగదు కదా అనుకొని తన అనుచరులను పిలిచి అక్కడ ఒక గొయ్యి తవ్వమన్నాడు. తవ్వగా వాళ్ళకు ఒక రాయి అడ్డం వచ్చింది. వాళ్ళు ఏమనుకున్నారంటే ఆ నాయకుడిని తిట్టుకున్నారు, ఇక్కడ ఎడారిలో నీళ్ళు ఉంటాయని ఇక్కడ తవ్వమని చెప్తున్నాడు అని. కానీ ఆ వ్యాపారి ఏం చేసిండంటే వాళ్ళకి ధైర్యం చెప్పి నిరుత్సాహపడకుర్రి, ఇక్కడ వాటర్ ఉన్నాయి అని చెప్పిండు అన్నట్టు. వాళ్ళు అట్లనే తవ్వుతూ ఉన్నారు. తవ్వంగా వాళ్ళకు ఆ బండ పలిగింది. పలిగి దాంట్లో నుంచి కొంచెం వాటర్ వచ్చినాయి. వాళ్ళు ఇంకా తవ్వుతూ ఉంటే నీరు మొత్తం పైకి వచ్చినాయి. వాళ్ళు చూసి ఏమనుకున్నారు, ఆశ్చర్యపోయారు, ఇక్కడ వాటర్ ఉన్నాయి మీకు ఎట్లా తెలుసు అని చెప్పి. సో వాళ్ళందరూ ఆ నీటిని తాగిర్రు, స్నానం చేసిర్రు మంచిగా, ఆ పశువులకి ఒంటెలకి మంచిగా స్నానం చేపించిర్రు. అక్కడ కాసేపు ఉన్నారు, వంట చేసుకున్నారు, తిన్నారు. కాసేపు తర్వాత మళ్ళీ బయలుదేరుతూ ఉన్నారు. అయితే వీళ్ళు ఏమనుకున్నారంటే, ఇక్కడ వాటర్ ఉన్నాయని ఇంకొకరు కూడా తెలవాలి కదా అని చెప్పి వాళ్ళు ఏమనుకున్నారు, అక్కడ ఒక జెండాను పాతిర్రు. ఆ వాటర్ ఉన్న దగ్గర ఒక జెండాను పెట్టిర్రు. జెండా పెడితే ఇంకా వచ్చే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పి అక్కడ ఒక జెండాను పెట్టిర్రు తెలవడం కోసం. సో అందరికి అక్కడ కొత్త నీరు ఉందని తెలుస్తుంది కదా, అక్కడ ఒక ఊట ఉందని. సో అందుకే ప్రయత్నిస్తే ఎంతటి పనైనా చేయగలుగుతాం కదా, మనం గమ్యాన్ని చేరుకోగలుగుతాం కదా. సో నేను కూడా అట్లనే యూట్యూబ్ సో ఎట్లుందో ఆ ముచ్చట మంచిగా అనిపించిందా నాకైతే? ఈ స్టోరీ చిన్నప్పుడు మా స్కూల్లో చెప్పారు టీచర్స్, అవే మీకు చెప్పిన. నేను ఇక్కడైతే మటన్ కూర అవుతుంది.
చూడు, నాకైతే ఎక్కువ మటన్ కూర ఇష్టం ఉండదు. మా ఆయన తెచ్చుకున్నాడు ఇవాళ, వండుతున్నా, ఏదో అట్లా తింటా లైట్గా. సో నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయరి, సబ్స్క్రైబర్లు అయితే మంచిగానే పెరుగుతుర్రు. ఇక్కడ ఫస్ట్ కొంతమంది ఎట్లా అంటే కారపొడి కలిపి అట్లా ఉడకబెడతారు, అట్లా మంచిగా ఉడకది. తర్వాత కొంచెం ఉడికిన తర్వాత కారపొడి ఉప్పు వేసుకుంటే మంచిగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది. నేనైతే ఇట్లానే వండుతా, మీరు ఎట్లా వండుతారో మరి. ఇట్లా వండితే తొందరగా ఉడుకుతుంది, మంచిగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఓన్లీ ఒక ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, ఎండిన వేయించింది వేస్తున్నా అంతే. ఓ ఈ గరం మసాలా, ఆ గరం మసాలా, మటన్ మసాలా, చికెన్ మసాలా, అడ్డమైన మసాలాలు వేసుకోకుర్రి, అంత గ్యాస్ ప్రాబ్లం అవి ఇవి వస్తాయి. నేనైతే ఓన్లీ ధనియాల పొడి వేసుకొని కొత్తిమీర వేసుకుంటా అంతే. కొంచెం ఆ మసాలాలకు దూరంగా ఉండుర్రి, కొంచెం హెల్తీగా తినుర్రి. మటన్ తినడమే అన్హెల్దీ. కొంచెం పుదీనా మంచిగా కుడక పొడి వేసుకోర్రి, మంచిగా టేస్ట్ ఉంటుంది. లాస్ట్ కొత్తిమీర వేసుకుంటే కూర అయిపోయింది, ఇక తినుడే.